హలో అండి, మా పెరట్లో ఉన్న కొన్ని పూల మొక్కలు అయితే మీకు చూపిస్తానండి. ఇవైతే కాస్మోసిక్స్ అండి, ఆరెంజ్ కలరు. అన్నీ ఫ్లవరింగ్ అయితే అయిపోతుందండి, అన్ని సీడ్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇదైతే మిరపమందారండి, చావబోయి బతికిందండి, చక్కగా బతికించుకున్నానండి. చక్కగా ఇప్పుడైతే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిందండి. చూడండి ఎంత అందంగా ఉందో, రెడ్ కలరు మిరపమందారండి. ఇదైతే మనకి చామంతి అండి, వైలెట్ కలర్ చామంతి. మనకి మొగ్గ ఉన్నప్పుడైతే ఈ నిండు కలర్లో ఉంటుందండి. కొంచెం బాగా ఇప్పిన తర్వాత అయితే మనకి ఈ కలర్ అయితే వస్తుందండి. ఇదైతే జినియాస్ అండి, అయిపోతుందండి ఫ్లవరింగ్ కూడా. చూడండి అయితే ఇలా వచ్చేసినాయండి. ఇదైతే అయిపోయిందండి ఫ్లవరింగు. ఇది చిలకముక్కు అంటండి, చిలకముక్కు గులాబీ అంటండి, రెడ్ కలరు బోన్సాయ్ అంటండి. సీడ్స్ అయితే ఏం రావట్లేదు కానీ ఈ ఫ్లవరింగ్ అయితే అయిపోయిందండి. ఇవైతే మేము ఢిల్లీ కనకాంబరం అంటామండి. ఇవైతే నేను వాటర్ బాటిల్ పెట్టుకున్నానండి. ఇవైతే ఇలా ఉన్నాయండి పూసి. ఇదైతే కాగితాల పూల చెట్టు అండి, పెట్టి ఒక 3 మంత్స్ కూడా అవుతుందో లేదో ఫ్లవరింగ్ అయితే వచ్చేసిందండి. ఇవైతే లైట్ ఎల్లో క్రాకర్స్ అండి. ఇవైతే రెడ్ క్రాకర్స్ అండి. ప్లాంట్ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే చూడండి చిలక ముక్కి గులాబీ అంటామండి మేము. ఇవైతే చూడండి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి అండి. చిన్న చిన్న డబ్బాల్లో చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇదైతే పింక్ కలరు చిట్టి గులాబీ అండి. ఫ్లవరింగ్ అయితే అయిపోయిందండి. దీనికి ఇంకా మనము ఇలా వేస్ట్గా కట్ చేసేసుకుంటే మనకి చక్కగా మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ఇలా అయితే ఉందండి ఫ్లవరు. ఇదైతే దాలియా అండి. వెయిట్ చేస్తూ ఉన్నామండి, ఇంకా అయితే పూర్తిగా తిప్పుకోలేదండి. చూడండి ఎలా ఉందో మొగ్గ అయితే. ఇవి కూడా అంట కాస్మోసిస్ అంటున్నారండి. అయితే నాకైతే పేరైతే తెలియదు కానీ అసలు ఫ్లవర్ చూడండి ఎంత కలర్ ఎంత అందంగా ఉందో. ఇదైతే నాటు గులాబీ అండి. విచ్చుకొని కూడా ఒక 2 డేస్ అయిపోతుంది, రాలిపోతున్నాయండి. ఇంకా మొగ్గలు అయితే ఎలా ఉన్నాయండి.
ఇదైతే ఆరెంజ్ గులాబీనండి. అస్సలు చూడండి బంచెస్లో ఎన్ని అయితే మొగ్గలు ఉన్నాయో, అసలు ఎంత అందంగా ఉందో చూడండి. ఆరెంజ్ కలర్ ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి ఒక బంచ్లో. ఇదైతే మల్లి చెట్టు అండి. మల్లె పువ్వు అయితే ఒకటి వచ్చిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇక్కడైతే చూడండి కలర్ఫుల్గా ఉంది. చూడండి బొకేలా కలర్ఫుల్గా ఉందండి. ఇక్కడైతే రెడ్ కనకాంబరాలు ఉందండి. ఇక్కడ ఎల్లో కనకాంబరాలు ఉన్నాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. రెండు కాంబినేషన్గా రెండు ఒకే చోట పెట్టినానండి, కలర్ఫుల్గా ఉంటాయని. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవండి మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you.